ఈ వీడియోలో మజ్జిగ పులుసుని ఎలా చేసుకోవాలో, బాడీలో హీట్ తగ్గించే మజ్జిగ పులుసుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నైట్ పెరుగు తోడు పెట్టుకొని పొద్దున్నే తాలింపు వేసుకుంటే అసలు కర్రీస్ అవసరం లేదు. కూరగాయలు లేని టైంలో ఇలా చేసుకుంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి మరి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు నేను మీకు మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను నైట్ తోడేసుకున్నానండి పెరుగు. కమ్మగా ఉంటే మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది. మనకి ఎంత కావాలో అంత మన మజ్జిగ పులుసుకి అయితే తీసేసుకుందాము. కర్రీ లేని టైంలో, కూరగాయలు లేని టైంలో ఇలా మజ్జిగ పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. సైడ్కి ఏదైనా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి, అలాగే బాడీలో హీట్ కూడా తగ్గుతుంది కదా. దీన్ని మనం గిలకొట్టుకోవాలి వాటర్ వేసుకొని. ఇప్పుడైతే అది చేసేద్దాము. ఏమేం కావాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఏమేం కావాలి మజ్జిగ పులుసుకి అంటే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్క, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, కరివేపాకు. ఇంతేనండి. ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం మజ్జిగ పులుసు అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం చేయవలసిన పని ఇందులో వాటర్ వేసుకొని గిలకొట్టుకోవాలన్నమాట. అంటే మనకి చిక్కగా ఉండాలి, కొంచెం మీడియంగా ఉండాలి. గిలకొట్టుకుందాం ఫస్ట్ అయితే. ఇందులో ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకసారి గిలకొట్టుకోవాలి. మనకి చిక్కగా ఉండాలండి మజ్జిగ పులుసు, అప్పుడే మనకి అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. పలచగా ఉంటే మన చారులాగా అయిపోతుంది, అంత టేస్ట్ అనిపించదు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉండాలండి. ఈ మాత్రం చిక్కగా ఉంటే మజ్జిగ పులుసు అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. చిన్న మూకుడు పెట్టుకొని తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకోవాలి. టేస్ట్కి చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది మనకి బాడీలో ఉన్న హీట్ని బాగా తగ్గిస్తుంది అనమాట. పెరుగు తినని వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లలు పెరుగు అంటే డైరెక్ట్గా తినరు, ఇలా తాలింపు వేస్తే ఏదో పులుసు అని చెప్తే కూడా తింటారనమాట. ఇప్పుడు మనమైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. మజ్జిగ పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు ముందుగా మనకి ఏదైతే లేట్గా వేగుతుందో అది వేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం అల్లం ముక్కల్ని బాగా వేయించుకోవాలి. తాలింపు అనేది బాగా వేగాలి. వేగితేనే మనకి మజ్జిగ పులుసు బాగా టేస్టీగా అయితే తయారవుతుంది.
అల్లం ముక్కల్ని బాగా వేయించుకోవాలి. అంటే మనకి బాగా చిన్నగా కట్ చేసుకుంటే మనం అన్నంలో తిన్నప్పుడు కూడా ముక్కలు ముక్కలుగా ఉన్నాయనుకోండి పెద్దగా పిల్లలు తీసేస్తారు, చిన్న చిన్నగా ఉంటే నవ్వులేస్తారు, తీయరు అనమాట. అక్కడక్కడ ఒక్కొక్క పెద్ద ముక్కగా అయితే ఉండిపోయింది. మా పిల్లలు తినేస్తారండి, కొంచెం నేను తినిపించేస్తాను, వాళ్ళు తినకపోయినా తినకపోతే ఊరుకోను అనమాట. అల్లం హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని చెప్పి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి బాగా వేగాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు మెంతులు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు మెంతులు కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు ఎండుమిరపకాయని వేసేసుకుందామండి. అప్పుడైతే మనకు కరెక్ట్గా వేగుతాయి అన్నీ. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కరెంటు కూడా పోయిందండి వీడియో చేసినప్పుడే, అందుకే కొంచెం చీకటిగా ఉందన్నమాట. అడ్జస్ట్ చేసుకోవాలి మీరందరూ. బాగా వేగాలి. బాగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలో ఉన్న కారం కూడా మజ్జిగలోకి దిగి చాలా బాగుంటుంది అనమాట. ఇది బాగా వేగితే దీని లోపల ఉన్న కారం అంతా నూనెలోకి అయితే వచ్చేస్తుంది పచ్చిమిరపకాయలోది. అప్పుడు బాగా కారం కారంగా బాగుంటుందండి మజ్జిగ పులుసు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎక్కడికైనా ఊరు వెళ్ళొచ్చినప్పుడు మనం పెరుగు అయితే ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది మనకి, షాప్లలో కూడా ప్యాకెట్స్ దొరుకుతాయి కాబట్టి ఒక ప్యాకెట్ తెచ్చేసుకొని ఇలా మజ్జిగ పులుసు చేసుకున్నామంటే అప్పటికప్పుడు 5 నిమిషాల్లో పని అయిపోతుంది. అలాగే మనకి బాడీలో ఉన్న హీట్ తగ్గుతుంది. చాలా రకాలుగా మనకి మజ్జిగ పులుసు ప్లస్ అవుతుందండి. పని తగ్గుతుంది, హెల్త్కి మంచిది, బాడీలో హీట్ కూడా ఉండదన్నమాట ఈ మజ్జిగ వేసుకోవడం వల్ల. మనం చూస్తూనే ఉంటాం చాలా వీడియోస్లో, టీవీస్లో చెప్తూ ఉంటారు పెరుగు కంటే మజ్జిగ చాలా మంచిది, మజ్జిగ వేసుకొని తినాలి అని చెప్తూ ఉంటారు కదా. నైటు అన్నం వండేసుకొని అందులోనే పెరుగు వేసేసుకొని పొలవ పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ తినమని కూడా చెప్తున్నారండి. అలాంటిదే ఇది కూడా. కాకపోతే ఇక్కడ మనమేమో పెరుగులో తాలింపు వేసి పెట్టుకుంటున్నాము. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత కొంచెం పసుపుని వేసేసుకొని స్టవ్ కట్టేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మనకి బాగా మగ్గిపోయినాయి. మనం మజ్జిగని డైరెక్ట్గా ఇందులో వేయకూడదండి, వేస్తే ఇరిగిపోయినట్టు అయిపోతుంది. మనం ఏ గిన్నెలోకి తీసుకున్నామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకు ఆయిల్ అనేది ఏం కనపడదండి. ఫస్ట్ అయితే కనబడుతుంది, తర్వాత ఏమి ఉండదు. పెరుగులో కలిసిపోతే నార్మల్గా అయిపోతుంది అనమాట.
ఓకే అండి, ఇంతే అండి. ఇంత సింపుల్గా మనం మజ్జిగ పులుసుని అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీయో చూసారు కదా, మనకు ఆయిల్ ఎక్కడా కనిపించదు, ఎందుకంటే ఈ మజ్జిగలో మిక్స్ అయిపోతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మజ్జిగ పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఏమైనా మనకి ఈ గిన్నెలో కనుక తాలింపు ఉన్నట్టు అనిపిస్తే ఒక చుక్క మజ్జిగని ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, ఇది ఇందులో ఉన్నది కూడా మనకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే మనకి మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈజీగా చేసేసుకోవచ్చు మనం మజ్జిగ పులుసుని, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.